మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ కూకట్పల్లి సహస్ర కేసులో అసలు ఊహించిన విధంగా బాలుడు చంపేయడానికి బయటకు వచ్చింది. అయితే ఇందులో ఒక లవ్ యాంగిల్ ఉందా అనే ఒక డౌట్ అయితే మళ్ళీ క్రియేట్ అయింది. అంటే ఎందుకోసం ఇంతలా చేశాడు, ఆమె డబ్బు కోసమే నిజంగానే అంత అలా చేశాడా, ఏదో ఒక పగతో చేసినట్టుగా ఉంది కాబట్టి ఇలా లవ్ యాంగిల్ ఉందా లేదంటే ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా ఇప్పుడు హంతకుడైతే దొరికిపోయాడు. సహస్ర అనే ఒక 12 ఏళ్ల వయసున్న అమ్మాయి 6వ క్లాసు బోయినపల్లిలో కేంద్రీయ విద్యాలయంలో చదువుతుంది. సో ఈ పిల్లవాడు పక్క బిల్డింగ్ పిల్లవాడు. అంటే వీళ్ళ బిల్డింగ్లేమో 1+2 ఫ్లోర్స్ ఉంటాయి. ఈ అమ్మాయి వాళ్ళ బిల్డింగ్లో వీళ్ళు టాప్ ఫ్లోర్లో ఉంటారు.
ఓకే. ఓకే.
అంటే పెంట్ హౌస్ ఈ అమ్మాయి వాళ్ళది. వాళ్ళ నాన్న కృష్ణ, అమ్మ రేణుక, బాబు 7 ఏళ్ల బాబు ఉన్నాడు, తమ్ముడు. సో ఇది వీళ్ళ ఫ్యామిలీ. ఆ పక్క బిల్డింగ్లో 5 ఫ్లోర్స్ ఉంటాయి. ఆ 5th ఫ్లోర్లో ఈ అబ్బాయి ఉంటాడు. ఈ 10th class చదువుతున్న అబ్బాయి అక్కడే రావుస్ అనే స్కూల్లో చదువుతున్నాడు అని చెప్పారు, సనత్ నగర్లో.
ఓకే.
ఈ అబ్బాయికి ఈ అమ్మాయి తమ్ముడికి మధ్య స్నేహం ఉంది. ఈ తమ్ముడు ఏంటంటే కొంత అల్లరి పిల్లవాడు. వాడు ఎప్పుడు చూసినా సైకిల్తో తిరుగుతూ ఉండడం, పక్కన వాళ్ళతో తిరగడం, తనకంటే కొంత పెద్దవాళ్ళతో స్నేహం చేయడం, ఈ లక్షణాలు ఈ అబ్బాయికి ఉన్నాయి. క్రికెట్ కూడా అబ్బాయికి ఒక మంచి బ్యాట్ కూడా, ఎంఆర్ఎఫ్ బ్యాట్ కూడా ఉంది. ఆ బ్యాట్తో ఈ అబ్బాయి పెద్దవాళ్ళతో క్రికెట్ ఆడుతుంటాడు. అలాగా ఈ పక్కింటి హంతకుడు అని పిలుద్దాం మనం. అంటే నిజానికి మనం హంతకుడు అనకూడదు, హంతకుడుగా ఆరోపించబడి నిందితుడు అన్నాం. సో ఈ అక్యూజ్డ్ అబ్బాయి ఈ అమ్మాయి సహస్ర తమ్ముడితో క్రికెట్ ఆడడం ఇవన్నీ చేస్తున్నాడు.
ఆడడం. ఓకే.
కాబట్టి వీళ్ళ ఇంటికి అప్పుడప్పుడు రావడం, ఈ అమ్మాయితో కూడా మంచిగా మాట్లాడడం చేయడం.
మాట్లాడు.
రెండోది ఏంటంటే ఈ అబ్బాయికి ముందు నుంచి కూడా అలవాటు, ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్కి దూకొచ్చేయచ్చు. పిల్లవాళ్ళు కాబట్టి వాళ్ళు ఈజీగా దూకొచ్చేస్తారు. అలాగే దూకి వచ్చేసేంత దగ్గరగా ఉన్నాయి. మామూలుగా ఆడుకునేటప్పుడు కూడా ఈ అబ్బాయి వీళ్ళ ఇంటికి రావాలంటే అలాగే వస్తాడు వాడు. ఇటు నుంచి ఇటు రాడు, దూకొచ్చేస్తాడు అనమాట.
పైనుంచి.
అదే వాళ్ళకి అలవాటు ఉంది, అలాగా వచ్చేయడం. అంటే ఇప్పుడు ఇలాగా ఆ అబ్బాయి ప్లాన్ చేసుకున్నాడు, కాగితం మీద కూడా రాసుకున్నాడు, స్టెప్స్ అంతా కూడా రాసుకున్నాడు. ఈ రాసుకోవడానికి ఇన్స్పిరేషన్ కూడా ఓటీటీలో వచ్చే క్రైమ్ వెబ్ సిరీస్ అతను తెగ చూస్తున్నాడు.
ఓకే.
చాలామంది పిల్లలు కూడా ఏంటంటే క్రైమ్కి జనరల్గానే క్రైమ్కి అట్రాక్ట్ అవుతారు. ఆ మధ్య కూడా నాకు తెలిసిన ఒక 9th class పిల్లవాడు ఉండేవాడు. వాడు ఇంటికి పేపర్ వస్తే ఫస్ట్ వచ్చి చూసి, ఏం సార్ ఈరోజు పేపర్ చప్పగా ఉందనేవాడు. ఎందుకురా చప్పగా ఉంది అంటున్నావు అంటే, ఒక మర్డర్ లేదు లేదు ఏం లేదు కదా సార్ అనేవాడు. నేను షాక్ అయ్యాను. అంటే వాడికి మర్డర్లు లేకపోతే పేపర్ చప్పగా ఉన్నట్టు ఫీల్ అయ్యేవాడు 9th class. అలాగా క్రైమ్ పట్ల కొంతమంది పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. అలాగా ఈ అబ్బాయి కూడా క్రైమ్ సిరీస్కి బాగా అట్రాక్ట్ అయ్యి మైండ్లో అది బాగా పడింది. సో ఇవన్నీ కూడా అతను పురిగొల్పాయి. అయితే ఇప్పుడు ఏంటంటే బేసిక్గా ఏంటంటే ఎప్పుడైనా కూడా ఒక హత్య జరిగిందనే దానికి ఎవరు చేశారనేది నెంబర్ 1 అయితే, ఎందుకు చేశాడు, మోటివ్ ఆఫ్ the murder అనేది very important. Motive of the మర్డర్ని కోర్టులో కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది పోలీసులు. సో ఈ అబ్బాయికి ఇప్పుడు మోటివ్ ఏంటి, అమ్మాయిని ఇతనే చంపాడనేది ప్రైమా ఫేసి ఎవిడెన్స్లో పోలీసులు నిర్ధారించుకున్నారు. ఈ అబ్బాయి కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్లో కూడా, కన్ఫెషన్లో కూడా నేనే చంపానని ఒప్పుకున్నాడు. దానికి తగిన మెటీరియల్ ఎవిడెన్స్ అంటే కత్తి, ఈ అబ్బాయికి సంబంధించిన బట్టలు, ఈ అబ్బాయి రాసుకున్న నోట్, ఇది డిస్క్రిప్షన్, ఈ మూడు పోలీసులకి దొరికాయి. ఈ మూడు అనేవి మెటీరియల్ ఎవిడెన్స్ క్లియర్గా అమ్మాయి బ్లడ్ రేపొద్దున శాంపుల్స్ తీసుకొని ప్రూవ్ చేస్తారు, వీళ్ళింట్లో ఇది ఉంది కాబట్టి. పంచనామా అంటే దీనికి సంబంధించిన సాక్షుల సమక్షంలో దాన్నంతా కూడా సీజ్ చేస్తారు. అది పోలీసు ప్రొసీజరల్ ఇదనమాట.
ఓకే.
సో అవన్నీ చేశారు పోలీసులు. అయితే మోటివ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది, ఎందుకు చంపాడని. ఒకటి ఆ అబ్బాయి చెప్పినట్టుగా ఇప్పటివరకు పోలీసులు ఏంటంటే అఫీషియల్గా మీడియాకు వచ్చి చెప్పట్లేదు. అయితే అనఫిషియల్గా లీక్డ్ ఇన్ఫర్మేషన్లో రకరకాల కోణాలు కనబడుతున్నాయి. ఒకటేమో ఆ హుండీలో 80,000 డబ్బులు ఉన్నాయి, హుండీని పగలగొట్టి 80,000 డబ్బులు తీసుకోవాలనేది ఒకటి. ఎందుకంటే వీళ్ళ ఇంటికి వెళ్తుంటాడు, ఈ బాబుతో ఆడుకుంటుంటాడు కాబట్టి హుండీ గురించి ఈ బాబు చెప్పడం, వాళ్ళు మామూలుగా డిస్కస్ చేసుకుంటారు కదా పక్కింటి వాళ్ళతో కూడా హుండీలో డబ్బులు అనే దాని గురించి డిస్కస్ చేసుకో.
తెలుస్తుంది.
అలాగా వీళ్ళు హుండీలో వేస్తూ వచ్చారు. అది 70,000 ఉన్నాయి, 80,000 ఉన్నాయి, లక్ష ఉంటాయా, ఇలాగే డిస్కషన్లు నడుస్తున్నాయి. అది ఈ అబ్బాయికి అర్థమైంది. అంటే వీళ్ళ హుండీలో డబ్బులు ఉన్నాయి, ఒక 70,000 80,000 లక్ష ఉంది అనేది ఈ అబ్బాయికి రిజిస్టర్ అయింది. అది ఒక కోణం, ఆ డబ్బుల కోసం వెళ్ళాడు అనేది. ఎందుకంటే ఇతను మిషన్ థెఫ్ట్ అని రాసుకున్నాడు, కింద మిషన్ డన్ అని కూడా రాసుకున్నాడు.
బా.
దీంట్లో మిషన్ థెఫ్ట్ అని స్టెప్పులు స్టెప్ బై అంటే ఎలా వెళ్ళాలి, గ్యాస్ వెళ్ళి గ్యాస్ని టేబుల్ని జరపాలి, ఆ తర్వాత లాక్ని ఎట్లా కొయ్యాలి, ఆ తర్వాత ఫైనల్గా దాన్ని బ్రేక్ ఎలా చేయాలి, హుండీని ఎలా బ్రేక్ చేయాలి, దాని తర్వాత మళ్ళీ గ్యాస్ని సిలిండర్ని ఉన్న ప్లేస్లో పెట్టేసి దాన్ని ఓపెన్ చేసేసి వచ్చేయాలి. అంటే అది పేలిపోతే సాక్ష్యాధారాలు ఉండవు అనేది కూడా అబ్బాయికి ఈ వీటిని చూడడం వల్ల, ఈ క్రైమ్ సిరీస్ని చూడడం వల్ల అబ్బాయికి నాలెడ్జ్ వచ్చి స్టెప్ బై స్టెప్ రాసుకున్నాడు. చాలా క్రైమ్ సిరీస్లో ప్లానింగ్ ఉంటుంది కదా, మామూలుగా ప్రొఫెషనల్ కిల్లర్స్, ప్రొఫెషనల్ థెఫ్ట్ ఇవన్నీ క్రైమ్ సిరీస్లో చూపిస్తారు. ఈ మధ్య ఇంగ్లీష్ చాలా హైఫై సిరీస్ అంతా హెయిస్ట్ సిరీస్ అంటారు కదా, ఆ హెయిస్ట్ దొంగతనాల సంబంధించిన ప్లానింగ్ అవన్నీ కూడా డీటెయిల్గా ఉంటాయి.
అవును. అవును.
సో వాటినన్నింటినీ ఈ అబ్బాయి చూడడం వల్ల ఈ అబ్బాయికి ఒక సెన్స్ అర్థమైంది.
ఇంట్రెస్ట్.
దాన్ని ఈ అబ్బాయి సరే వచ్చిరాని ఇంగ్లీష్లో రాసుకున్నాడు. రాసుకున్న పద్ధతిలో వెళ్ళాడు. కాకపోతే లాక్ ఉంటుంది అనుకున్నాడు. ఆ అమ్మాయి ఉంది అక్కడ ఆ టైంలో. ఈ అబ్బాయి ఏమనుకున్నాడు అంటే స్కూల్కి వెళ్తుంది అనుకున్నాడు అనేది ఈ మోటివ్ అయితే, రెండో మోటివ్ ఏంటంటే ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసమే వెళ్ళాడని. ఈ ఎంఆర్ఎఫ్ బ్యాట్ అనేది ఈ అమ్మాయి వాళ్ళ తమ్ముడి దగ్గర ఉంది. ఈ బ్యాట్ని అడుగుతుంటే వాడు ఇవ్వట్లేదు పిల్లవాడు. సో ఆ బ్యాట్ని మనం దొంగిలించాలనే ప్లాన్తో వెళ్ళాడు అనేది సెకండ్ మోటివ్. ఫస్ట్ మోటివ్ ఏమో ఉండీలో డబ్బు, సెకండ్ మోటివ్ ఏమో బ్యాట్, థర్డ్ మోటివ్ ఇప్పుడు సంచలనంగా మారుతున్న మోటివ్ ఏంటంటే ఈ అమ్మాయిని తను లవ్ చేశాడు, ఆ అమ్మాయి లవ్ చేయలేదు.
బ్యాట్.
దాని గురించి అమ్మాయి ఒంటరిగా ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి పోయి లవ్ చేయమని అమ్మాయిని ప్రెజర్ చేయడానికి వెళ్ళాడు. ఒకవేళ లవ్ చేయకపోతే పొడి చేద్దామని కత్తి కూడా తీసుకెళ్ళాడు. ఇదంతా కూడా డ్రామా, ఈ థెఫ్ట్ ఇవన్నీ కావాలని డైవర్ట్ చేయడానికి రాసుకున్న డ్రామా తప్ప అసలు విషయం ఈ అమ్మాయిని తను లవ్ చేసి వేధిస్తున్నాడు. సో ప్రేమ కోణం కూడా దీంట్లో ఉంది అనేది. ఎందుకంటే ఈ అబ్బాయిని గురించి చెప్పే వాళ్ళంతా వీడు బాగా ముదురు అని మన మీడియా, మన జర్నలిస్టులు కూడా రిపోర్టర్లు అక్కడికి వెళ్ళినప్పుడు అబ్బాయితో ఆడుకునే వాళ్ళని కూడా మన వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే వీడు బాగా ముదురు సార్, బాగా రౌడీ ఎలిమెంట్, మమ్మల్ని కూడా కొట్టడానికి వస్తుంటాడు, కొడతాడు, కొంత గాంజా బ్యాచ్తో కూడా తిరుగుతుంటాడు ఇతను అని చెప్తుంటాడు. మామూలుగా ఏంటంటే చాలా మందికి మనం గమనిస్తే వాడి పిల్లవాడి లక్షణాలు ఉండవు వాడికి. He behaves like an adult. So వాడికి 14 ఏళ్లే కావచ్చు సర్టిఫికేట్ ప్రకారం, కానీ వాడు బిహేవ్ చేసేదంతా అడల్ట్ లాగా చాలా మంది చేస్తుంటారు.
అవును.
సో అలాగే వీడికి కూడా ఆ లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే పైగా వెబ్ సిరీస్ రొమాన్స్ చూడడం దానివల్ల కూడా పిల్లల మీద ప్రభావం పడుతుంది. నా మధ్య కూడా ఒక 9 ఏళ్ల పాప వాళ్ళ మదర్తో, అమ్మ నాకు ఈ రొమాన్స్ సిరీస్ చూస్తున్న నా బాడీ లేదో అనిపిస్తుంది అని చెప్పింది. ఆ అమ్మాయికి క్లారిటీ లేదు కానీ 9 ఏళ్ళే, కానీ అమ్మాయి తల్లితో పంచుకుంది అది. అంటే నాకేదో అనిపిస్తుందమ్మా, నాకేదో ఇబ్బందిగా అనిపిస్తుంది, ఏదో కావాలనిపిస్తుంది అన్నట్టుగా అమ్మాయి, అంటే అది పడుతుంది తెలియకుండా మైండ్ అండ్ బాడీకి సంబంధించి రియాక్షన్స్ అనేవి బయలాజికల్గాను మెంటల్గాను రియాక్షన్స్ వస్తాయి.
అవును.
అలాగే ఈ అబ్బాయి ఏంటంటే ఈ మధ్య ఏముంది, ఫోన్ ఉంటుంది అతని దగ్గర, ఫోన్ ఉంది, ఇంట్లో వాళ్ళ విజిలెన్స్ లేదనేది అర్థమవుతుంది. దాంతో అబ్బాయి ఫోన్ చూసినప్పుడు కూడా అబ్బాయికి రొమాంటిక్ ఫీలింగ్ కలుగుతాయి. ఈ అమ్మాయి పక్కనే ఇంట్లోనే ఉంది, 12 ఏళ్ళు అందంగా ఉంది. సో అబ్బాయికి ఆ ఫీలింగ్స్ వచ్చే అవకాశం అయితే నేచురల్గా ఉంది. సో ఆ యాంగిల్ కూడా ఉందన్న వార్తలు అయితే వస్తున్నాయి. అది ఉందా లేదా అనేది పోలీసులు మనకి రిమాండ్ రిపోర్ట్, ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లు రాయడం, ఇంకొంత కలెక్ట్ చేయడం, మిగతా సాక్షుల్ని, ఎందుకంటే ఈ అబ్బాయిని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పట్టించాడు అంటున్నారు, ఆ సాక్షికి సంబంధించిన రిపోర్ట్లు రాయడం, ఇవన్నీ ప్రొసీజర్ అయినా కానీ మనకి వాళ్ళు పోలీసులు మీడియాకి కూడా ఏం చెప్పాలి ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుని చెప్తారు. ఎందుకంటే రేపు కోర్టులో వీళ్ళు చెప్పేదంతా మీడియాకి చెప్పరు. మీడియాకి ఏం చెప్పాలి ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాక మాత్రమే మనకి మీడియా సమావేశం అనేది పోలీసులు ఏర్పాటు చేస్తారు.
అవును.
సో అందుకని టైం పట్టింది. ఈ అబ్బాయిని పట్టుకోవడానికి కూడా టైం ఎందుకు పట్టిందంటే ఏ కెమెరాలు లేవు అక్కడ, సీసీటీవీ కెమెరాలు లేవు. ఈ అబ్బాయి మీద ఇంట్లో వాళ్ళు కూడా, వీళ్ళింట్లో ఈ పాప వాళ్ళ అమ్మ నాన్న కూడా అబ్బాయి మీద డౌట్ లేదు. ఎందుకంటే 10th class పిల్లవాడు సరదాగా ఆడుకుంటుంటాడు, డౌట్ లేదు. సో అందువల్ల లేట్ అయింది. ఏదేమైనా ఈ ప్రేమ యాంగిల్ ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు తెలియాల్సి ఉంది.